శ్రీమాత్రే నమః. ఈ రోజుల్లో ఇంట్లో చపాతీ చేయకూడదు. భారతీయ ఆహారంలో బ్రెడ్కు పెద్ద స్థానం ఉంది. కావాల్సిన రోటీ, రుమాలీ రోటీ, నాన్, తందూరి రోటీని రకరకాలుగా వండుకొని తింటారు. అయితే ఆచారం ప్రకారం కొన్ని పండుగలు మరియు సందర్భాలలో ఇంట్లో రొట్టెలు చేయడం నిషేధించబడింది అని పండితులు చెప్తున్నారు. దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, నాగపంచమి నాడు ఇంట్లో రొట్టెలు చేయకూడదు. ఎందుకంటే ఈ తిథి నాడు రొట్టెను కాల్చడం సరికాదని భావిస్తారు. ఆర్థిక సంక్షోభం వస్తుందని భావిస్తారు. కానీ పరోటా తినవచ్చు. శరద్ పూర్ణిమ లేదా కోజాగ్రి పూర్ణిమ నాడు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ తిథి నాడు చట్టు కాల్చడం, రొట్టెలు చేయడం అశుభం. శీతల అష్టమి నాడు శీతలకు భోగ్ ప్రసాదం సమర్పిస్తారు. ఈ తిథిలో రొట్టెలు చేయడం కూడా అశుభం. దీపావళి కూడా తల్లి లక్ష్మి ఆవాహనతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఈ తిథికి కూడా ఇంట్లో రొట్టెలు చేయడం నిషిద్ధం.